YCP అధినేత జగన్ రౌడీ షీటర్లను ప్రోత్సహిస్తున్నారని సత్తెనపల్లి MLA కన్నా లక్ష్మీనారాయణ దుయ్యబట్టారు. నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలను ఆయన ప్రారంభించారు. YCP అరాచకాలకు ప్రజలు అంతం నేటికి ఏడాది పూర్తయిందని, కూటమి ప్రభుత్వం ప్రజాస్వామ్య పాలన సాగిస్తోందని తెలిపారు.
ప్రభుత్వం వచ్చి ఇవాళ కరెక్ట్గా ఒక సంవత్సరం కంప్లీట్ అవుతా ఉంది. 2019 నుండి 24 వరకు కూడా ఈ రాష్ట్రంలో ఒక అరాచక రాక్షస ప్రభుత్వం పరిపాలన సాగింది. ప్రజలు ఎప్పుడు ఎన్నికలు వస్తాయా అని ఎదురు చూశారు. జగన్మోహన్ రెడ్డి యొక్క నియంతృత్వానికి, అరాచకానికి బుద్ధి చెప్పి 2024లో ఒక ప్రజాస్వామ్య పాలనని అధికారంలోకి తీసుకొని వచ్చారు. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒక ప్రజాస్వామ్య పాలన జరుగుతూ ఉంది.